One second, one second, one second. అంటే ఎస్ టీజర్ ఎలా ఉందంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. ఒకసారి అందరూ ఓ వేసుకుంటే ఇంకొకసారి టీజర్ ప్లే చేసేద్దాం. కోసమే ఈ సినిమా అనుకున్న వాళ్ళందరూ గట్టిగా ఒక్కసారి ఓ వేసుకుందామా? ప్లీజ్ ప్లే it అండి, ప్లీజ్ ప్లే it.
నాకు లైఫే. నీ అమ్మ ఇక్కడ తింటే కూర్చున్నావే.
చచ్చిపోరా, చచ్చిపోరా. హ్యాపీగా అనిపించింది టీజర్ చూసాక. యాక్చువల్లీ మన శంకర్ గారిని పిలుచుకున్నాక వీళ్ళందరినీ పిలుచుకుందాం అనుకున్నాను, చిన్న డీలే వచ్చేస్తున్నారు. ఇంకా లాస్ట్ బట్ not least మన ధర్మ బాబుని ఒకసారి వేదిక మీద ఇన్వైట్ చేసుకుందాం. అంటే ఎలివేషన్ ఇస్తా, ఎట్లా ఇస్తా అంటే ఆ టీజర్ చూడంగానే నిజంగా ధర్మ గారు onto the stage.
భార్య అంటే చిన్న పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతారు, తర్వాత నాకేంటి అంటారు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడవు ఉంటుంది.
పైన టాప్ వేసానా? మనం ఏం చేసుకున్నా ఎవరు కనపడం.
Yes, thank you. Done, super. ఇది ఆగని ప్రవాహం, ఈ అభిమాన్ని నేను ఆపలేను, బట్ ఆపే ప్రయత్నం అయితే చేస్తాను నేను ఖచ్చితంగా. Thank you so much, thank you so much and very special thanks to everyone. మొట్టమొదటిసారిగా మూవీ కబుర్లు చెప్పేసుకుందాం అండ్ అలాగే ఎలాగో టీజర్ లాంచ్ చేసుకున్నాం కాబట్టి డ్రింకర్ సాయి అసలు ఈ టైటిల్ ఏంటి, సినిమా ఏంటి, కథ ఏంటి, అసలు దీని గురించి నాకైతే తెలుసుకోవాలని ఎక్సైట్మెంట్ ఎక్కువైపోతుంది. నాతో పాటు మీరు కూడా అలానే ఉన్నారు అనుకున్నాను. First I would like to invite Sita గారు, ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, అసలు మూవీ షూటింగ్ జరుగుతున్నంతసేపు how do you feel?
Hello everyone, ఎలా ఉన్నారు? I love you too, thank you. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు.
Yes,
అమ్మో, ఇవాళ స్వాతంత్ర దినోత్సవం.
అది ఈయన అసలు తగ్గట్లేదుగా, ఈయన అసలు తగ్గట్లా. ఓకే, ఒకసారి వెరీ నైస్. మరి సాయి గారిని స్టేజ్ మీదకి పిలుద్దామా? పిలుద్దామా సాయి గారిని? పిలుద్దామా? ధర్మబాబుని పిలుద్దామా? సాయి గారిని పిలుద్దామా? ఓకే, సో వెయిట్ చేస్తారు, they are all eagerly waiting అనమాట. సో మొత్తానికి ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఎవరైతే టీజర్ లాంచ్ చేశారో ఒకసారి నిలబడండి ఇక్కడ. అది ఆ ఫ్లెక్స్ వెనకాల ఫిక్స్ చేశారో నిలబడండి ఒకసారి. నిలబడండి ఇక్కడ, నిలబడండి. Please come, please come, please come. Done.
మొత్తం సినిమాని డ్రింకర్ సాయి, డ్రింకర్ సాయి. Okay, actually తను యాక్టింగ్ చూసి నేనే షాక్ అయిపోయాను. చాలా చాలా బాగా చేశారు. అండ్ మొత్తం సినిమాని నాది నేను నా 100% ఇవ్వాలని తన మీద ఎంత భారం పెట్టుకున్నాడో మాకు అందరికీ తెలుసు. సో చాలా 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 బాగా చేసావు ధర్మ. You did amazingly well and I'm impressed by your acting. Super good. మీరు అందరూ కూడా థియేటర్లో చూస్తారు. And thank you once again for coming. థియేటర్లో చూడండి, you will have lots of fun. 2.5 hour 3 hours cinema final cut నాకు తెలీదు, బట్ అన్ని గంటలు మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. That's my promise. Thank you once.
Thank you so much sir, thanks a lot, thank you so much. Yes, I remember ఆ గట్టు మీద కూర్చున్న అమ్మాయి మీరే కదా? ఎస్, నేను చూసా నేను. Wonderful, thank you. And ఇంకెందుకు లేట్, అండ్ నెక్స్ట్ మన ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ప్రొడ్యూసర్స్ సార్ మాట్లాడను అని అనొద్దు, మీరు మాట్లాడాలి ఖచ్చితంగా, because ఇది మన సినిమా. ఒక 2 నిమిషాలు మాట్లాడండి సార్, ఏం కాదు ప్లీజ్ సార్, ఎవరైనా పర్వాలేదు. ఇస్తే కనుక మనం ఒకసారి టీజర్ లాంచ్ వాళ్ళందరి సమక్షంలో వద్ద తెప్పించి చేయించేద్దాము. Thank you. Lights off చేస్తాను. డన్. ఎస్, మిడిల్ సార్ మీరు పట్టుకోండి. టీజర్ లాంచ్ అని గట్టిగా అందరూ కలిసి చెప్పండి, ఓకేనా? డన్. ఒకసారి మన డ్రింకర్ Sai brand of bad boys teaser launch. Yes, teaser launch. అందరూ చక్కగా కొంచెం అటు వెళ్తే కనుక మనం ఒకసారి లైట్స్ ఆఫ్ చేస్తే కనుక టీజర్ చూసుకుందాం. సతీష్ గారు మీరు ఇటు వచ్చేయండి ప్లీజ్. ఎస్, పక్కకి రావాలి, మీరు అందరూ పక్కకి రావాలి please. Yes, and we have a wonderful teaser.
నీకు లవ్ మ్యాటర్ కాకూడదు, నాకు లైఫ్ మ్యాటర్.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా, ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా చేపలు ఎందుకు పంచాలియా?
కొడుకు వచ్చేసాడా?
బాగీ అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహా అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడవు ఉండదు.
లైట్ ఆఫ్ చేశానా? మనం ఏం చేసుకున్నాం ఎవరికి కనపడం?
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
నువ్వు ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మొత్తం విడిచిపోయింది.
నీ పనిట్ట కాదే. సాయి గారు హైడ్రాలిక్ రాడ్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టి భయ్యా. గట్టిగా వేయాలంతే.
Once more.
నీకు లవ్ మ్యాటర్ కాకపోవచ్చు, నాకు లైఫే. నీ అమ్మ ఇక్కడ తిట్టే కూర్చున్నావే.
చచ్చిపోరా, చచ్చిపోరా.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా షాపులు ఎందుకు బంద్ కర్ దియా?
వీడికి జీలో బాగా కొవ్వెక్కిందిరా.
మీ ఓడు కూడా వచ్చాడు. ఆ నా కొడుకు వచ్చేసాడా?
బాగి అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
పైన టాప్ వేసానా? మనం ఏం చేసుకున్నా ఎవరికి కనబడం.
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
నువ్వు ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మట్ట విడిచిపోయింది.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు. అమ్మో అమ్మో అమ్మో, వాడే మోషన్ తగిలయ్యో.
నీ పనిట్ట కాదే. సాయి గారు హైడ్రాలిక్ రాడ్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. గట్టిగా వేయాలంతే.
ఇది ఫస్ట్ మూవీ నాది. ఈ మూవీ చిన్న మూవీ అనుకొని కొంతమంది ఓటీటీలో ఫిక్స్ అయ్యారు చాలామంది. చిన్న మూవీ ఓటీటీకి, పెద్ద మూవీ సినిమా థియేటర్లో చూద్దాం అనుకుంటారు. కానీ ఈ సినిమా చాలా అందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా మనసు కదిలించే సినిమా అవుతుంది అనుకుంటున్నాను. ఈ సినిమాని మీరు థియేటర్లో చూసి అందరినీ
We're audible sir, we're audible.
ఏడిపించేశాడంటే ఏడిపించేస్తాడు లాస్ట్లో క్లైమాక్స్లో. అదేంటో కథ నేను చెప్పకూడదు. అట్లాగే హీరోతో పాటు ఈక్వల్గా ఐశ్వర్య చేసింది. అలాగే సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ని చేసింది సీత, ఎరగొట్టేసింది భయ్య, మామూలు కాదు. బేబీ గీబీ జాంతనా వెంకట సాయి సీత నెక్స్ట్గా అలా చేసింది కామెడీ. మంచి ఒపీనియన్ వస్తుంది కమెడియన్గా. నాకు తెలిసి హీరోయిన్ చేస్తుంది నెక్స్ట్ ఇప్పుడు అమ్మాయి ఏదో కమెడియన్గా మొత్తం ఇరగదీసేస్తుంది అమ్మాయి నెక్స్ట్. అలాగే హీరోయిన్ ఫ్రెండ్స్ బ్రాహ్మణి కానీ ప్రవర్శిత కానీ ఆర్టిస్టులు అందరూ, రాజేష్ ఫన్బకెట్ రాజేష్ ఏడా జుట్టాడి గొడుగు జుట్టు ఇడుగుడు ఇతను కానీ అందరూ బ్రహ్మాండంగా చేశారు బ్రదర్. నేను అందరినీ కొత్త వాళ్ళని పెట్టుకున్నాను, కొత్త వాళ్ళని పెట్టుకొని చక్కగా వాళ్ళతో జాగ్రత్త చేసుకున్నాను, నిజాయితీ చేసుకున్నాను. ఎందుకంటే మన చిన్న బడ్జెట్ సినిమా, పెద్దోళ్ళు ఎవరు రారు మన దగ్గరికి. అలాగే ఈ సినిమా చూశారు కదా బ్రదర్, క్వాలిటీ చూశారు కదా ఎలా ఉందో. కెమెరా వర్క్ చేసింది ప్రశాంత్ వెంకరెడ్డి, నా తమ్ముడు ప్రశాంత్ ఎరగొట్టేశాడు అంతే కెమెరా వర్క్. థియేటర్లో కూడా సూపర్గా ఉంటుంది. అలాగే మ్యూజిక్ విషయంలో కానీ మార్తాండ్ కె వెంకటేష్ గారి ఎడిటింగ్ కానీ అందరూ. ఇక ఫైనల్గా భయ్య ఈ సినిమా కోసం హైదరాబాద్ నుంచి వచ్చాడు ఒక అన్న, అంబర్పేట శంకర్ అన్న. ఇదిగో అన్ననే పూరి గారు అడిగారంట, వినాయక్ గారు చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్ అంటే సినిమాలు గినిమాలు నా జాగ్రత్త నేను చేయను, నాకు అసలు ఇష్టం లేదన్నాడు. కానీ నేను వెళ్ళి అన్న క్యారెక్టర్ అన్న చేయను అంటే, తమ్ముడు నీకోసం మన ప్రొడ్యూసర్ కోసం చేస్తారు, ఎర్ర కొట్టేశాడు అన్న. స్టిల్ చూశారు కదా కళ్ళలో పెట్టుకొని, మామూలుగా చేయలేదు అన్న మన సినిమాలో. ఇప్పుడు నాకు తెలిసి మన సినిమా తర్వాత డైరెక్టర్లు అందరూ వచ్చి అన్న ఇంటి మీద పడతారు, నాకెందుకు చేయలేదు, ఆ కొత్త కుర్రాడికి ఎందుకు చేసేవాళ్ళు, అలా చేసాడు యాక్టింగ్ అన్న. ఎర్రకొట్టి thanks అన్న శంకర్ అన్న. ఇక ఫైనల్గా మేమంతా మనమంతా ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కావచ్చు, ఇక్కడ ఆడియో ఫంక్షన్ ఇది మన టీజర్ ఫంక్షన్ పెట్టడానికి కావచ్చు, ఇక్కడికి మేమంతా రావడానికి కావచ్చు, దీనికి అంతటికీ ప్రధాన కారణం ఎవరంటే మా ప్రొడ్యూసర్స్. వాళ్ళు లేకపోతే సినిమా ఎక్కడ లేదు కదా. వాళ్ళిద్దరూ ముందుకొచ్చి నా కథ విని ఇద్దరు చాలా సిన్సియర్గా మన సినిమా కంప్లీట్ చేసి ఈరోజు మనం ఇక్కడ ఉండి మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మన బసవరాజు శ్రీనివాస్ గారు, వాళ్ళ అబ్బాయి హరిధర్ గారు, అలాగే మన ఇస్మాయిల్ గారు, అందరూ క్లాస్ కొట్టండి భయ్ ఒకసారి. వీళ్ళిద్దరు లేకపోతే మనకి ఈరోజు ఫంక్షన్ లేదు, సినిమా లేదు. అను కూడా ఎందుకు అల్లరిపిల్లని పెట్టేసుకో సరిపోద్ది, మళ్ళీ అను ఎందుకు, అను వీడు ఎన్ని అవసరం మనకి?
Thank you sir, thank. ఓ డైరెక్టర్ గారితో అస్సలు మాట్లాడలేం బాబోయ్. Sir continue the flow, continue the flow.
అది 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 విషయం బ్రదర్స్. మీ అందరికీ నిజంగా చెప్తున్నా బ్రదర్స్, డ్రింకర్ సాయి అనే సినిమా, డ్రింకర్ సాయి అనే సినిమా మీకోసం, మందు కొట్టే వాళ్ళ కోసం. డ్రింకర్ సాయి అనే సినిమా మందు కొట్టే వాళ్ళ కోసం, డ్రింకర్ సాయి సినిమా మందు కొట్టే వాళ్ళ కోసం. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఆ మందు కొట్టే వాళ్ళు చూసిన తర్వాత నా సినిమా ఏం జరుగుద్ది అనేది వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి రాసి పెట్టుకోండి బ్రదర్స్, 100% చెప్తున్నా. వాళ్ళ కోసమే సినిమా తీశాను డ్రింకర్ సాయి. బాగా మందుకు ఎడిక్ట్ అయిన వాళ్ళ కోసం తీశా. అది కమర్షియల్గా ఒక లవ్ స్టోరీ ఇంక్లూడ్ చేసి చెప్పాను, చాలా బాగుంటుంది brother. Thank you brother, thank you Hanuman junction, thank you brother.
ఇటువైపు ఉన్న క్రౌడ్ అయితే సూపర్ అబ్బా, మీరు చించేస్తున్నారు. మీ ధర్మాన్ని మాత్రం మామూలుగా చించేయట్లేదు. మీ ర్యాలీ మీది సూపర్, ఏ మాటగా మాట, మీది మీ ర్యాలీ సూపర్. టీజర్లో చూసిన కంటెంట్ చాలా తక్కువ. మీ అన్న పర్ఫార్మెన్స్ థియేటర్లో కాదు, థియేటర్లో చూడండి చాలా ఎక్కువ ఉంటుంది పర్ఫార్మెన్స్. టీజర్లో చాలా తక్కువ ఉంది. ప్రాపర్ కమర్షియల్ మూవీ ఇది, అన్ని ఎలిమెంట్స్తో ఉన్న మూవీ. థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you.
మీకు తెలుగు రాకపోయినా మీరు ఏ భాషలో మాట్లాడినా అర్థం చేసుకునేంత ప్రేమ మాకుంది. Please carry on.
అందరికీ నమస్కారం. నా వాయిస్ బాగాలేదు. Actually I have vocal infection, so ignore that. First of all, I want to thank you to Kiran sir for believing in me. Actually, like, yeah, I'm a little bit nervous. I'm trying to speak in Telugu. I want to speak in Telugu, but yeah. So actually today I'm very, very happy because still I'm not believing it. Like it is happening and I'm on the stage and you guys are there. And yeah, what else? Like I want, yeah, what should I say in Telugu? Like, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
మీరు చెప్పండి మీ energy. You just tell, repeated. Me energy నాకు బాగా నచ్చింది.
మీ ఎనర్జీ నాకు బాగా నచ్చింది. And I want to thank to producer sir and to Sai because he gave me the comfort which I have needed for my life.
With your fabulous. Thank you so much. Thanks a lot. Thank you so much, Aishwarya garu. Thanks a lot. It's perfect. Yeah. Yes. 1 minute, 1 minute, 1 minute, ma'am.
Yeah, that's it. Yeah, sure.
And so we have our special guest here, Amarpet Shankar garu. Please come over the stage. Thank you so much. Invite చేసేద్దాం. Thank you, sir. Shankar garu, thank you so much. వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మీకోసం. Thank you so much, sir. Thank you so much. And coming to ఒక్కసారి ప్లీజ్.
Please come forward. నాకు అర్థమైంది చెప్పింది మొత్తం. అండ్ ఒక్కసారి కంటిన్యూ చేద్దాం. Sorry for that.
So that's it. That's what I want to say today. Yeah. Just I want to thank you guys because I know from how far you came to see me, I know. So I really respect that. And you guys are the one who will make me feel what I am.
కేవలం పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో ఇంత పొడవు ఉంటుంది.
పైన టాప్ వేసాను, మనం ఏం చేసుకున్నా ఎవరు కనపడం.
ఇవాళ టీజర్ లాంచ్ చేసుకున్నాం కదా, ఇవాళ యూట్యూబ్లో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. 2-3 రోజుల్లో మీకు మెసేజెస్ కింద కామెంట్స్ వస్తాయి. ఫస్ట్ తెలుగు డెబ్యూ మూవీ లాగా అసలు లేనే లేదు. మీరు చూడండి, you will get a good response. గట్టిగా క్లాప్ చేద్దాం ధర్మ గారికి ప్లీజ్.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనపడ.
Yes,
కాదు, ఇది నేను సెటప్ అనుకుంటారు, నిజం అనుకో. ఒక్క నిమిషం మాట్లాడను.
that's all are your అందరు మీ ప్రేమ అంతే.
కానీ చాలా thanks.
బాగున్నారు అందరూ? మీ గురించి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాము. అందరికీ నమస్కారం. ఈ డ్రింకర్ సాయి అని పేరు ఎందుకు పెట్టారో మీకు తెలుసా? తెలియదు కాబట్టి ఇప్పుడు చెప్పను. సినిమా చూసిన తర్వాత మీ అందరికీ తెలుస్తుంది. నాకు ఎంతోమంది పెద్ద డైరెక్టర్లు ఆఫర్ చేశారు, ఒక 5 మినిట్స్ అయినా చేయాలి సార్ మీరంటే. నేను ఎవరికి టైం ఇవ్వలేదు. రామ్ గోపాల్ వర్మ వచ్చి అడిగినా నేను ఇవ్వలేదు. నా తమ్ముడు హీరో ముఖం చూసి, పిల్ల ముఖం చూసి, డైరెక్టర్ మా తమ్ముడు, నా పార్ట్నర్ బసవరాజ్ శ్రీనివాస్ ప్రొడ్యూసర్ ఆయన చెప్పాడు, అంకుల్ ఒక 5 మినిట్స్ మీరు చేయాలంటే నేను చేశాను. మీరందరూ చూసి ఆనందించాలని కోరుకుంటున్నాను. డ్రింకర్ సాయి మీనింగ్ ఏం తెలుసా? మీ అందరికీ ఒక మెసేజ్ ఇది. ఎందుకంటే సాయి డ్రింకర్ సాయి అని ఎందుకు పెట్టారంటే అది చెప్పు. అరే ఓకే, అందరికీ నమస్తే.
చెప్పొద్దు అన్నారు కదా సార్ డైరెక్టర్ గారు.
నేను ధర్మలా మాట్లాడకూడదు, ఎందుకంటే మా డైరెక్టర్ గారు చెప్పారు కాసేపు డ్రింకర్ సాయి లాగే మాట్లాడతా. ఏ ఎలా ఉన్నారు? మీలో ఎంతమంది సాయిలు ఉన్నారు? సరే పోనీ డ్రింకర్స్ ఎంతమంది ఉన్నారు? మీకోసమే ఈ క్యారెక్టర్ చేశా, మీకోసం ఈ క్యారెక్టర్ చేశాను. నాకు మాస్ అంటే మామూలుగా ఇష్టం కాదు, మీలో నుంచి వచ్చా నేను కూడా. ఈ సినిమా క్యారెక్టర్ ఎన్ని చూసి ఏదో అనుకుంటున్నారు కొంతమంది, అట్లా ఏం లేదు. ఎవరికి బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వదు ఈ క్యారెక్టర్. కంపల్సరీ అందరు సినిమా చూడండి.
నెక్స్ట్ చేసే క్యారెక్టర్లు కూడా మాస్గానే చేస్తా. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్స్కి అండ్ క్యాష్ చేసిన మా డైరెక్టర్ గారికి, నా కోసం వచ్చిన మా క్రూకి, లహరి గారు, Ismail sir, thank you so much. Dialogue ఓ పని చేయండి భయ్యా, సాయిగాడికి హైడ్రాలిక్ రాడి తిప్పిన భాగ్యాన్ని తమ్నేలు పెట్టండి భయ్యా, గట్టిగా వైరల్ అయితే.
హైడ్రాలిక్ రాడ్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా, గట్టిగా వైరల్ అవుద్ది.
రాజేష్ అన్న thanks for coming. Sita చాలా thanks వచ్చినందుకు. అండ్ నన్ను బాగా చూపించిన మా ప్రశాంత్ బ్రో చాలా thanks. Thank you Brahmani, thank you Rishi. And మీ అందరికి ఇష్టమైన మన ఐశ్వర్య చాలా హార్డ్ వర్క్ చేసింది, మంచి క్యూట్గా కూడా ఉంది సినిమాలో, చూడండి తప్పకుండా. అండ్ మాకు భయంకరంగా హెల్ప్ చేసిన, మామూలుగా కాదు, సినిమా ఫస్ట్ నుంచి కూడా ప్రతి దాంట్లో భయంకరంగా హెల్ప్ చేసిన మా శంకరన్నకి అన్న చాలా thanks అన్న. పెద్ద పెద్ద హీరోలు కూడా దక్కలేదయ్యా, నాకు దొరికింది అది అదృష్టం, నా సినిమాలో మామూలు అదృష్టం.
అదృష్టం. ఎస్.
అండ్ ఫైనల్గా నేను మా ఊర్లో పెడతాను టీజర్ లాంచ్ అని అడిగాను, దానికి ఒప్పుకున్న ప్రొడ్యూసర్స్ చాలా thanks. And బాబు చాలా thanks మీరందరూ వచ్చినందుకు. వామ్మో మామూలుగా లేదు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ మా ఊరు నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. Thank you, thank you, thank you. మనకి ఏ హీరో ఫ్యాన్స్ అయినా, ఏ పొలిటీషియన్ ఫ్యాన్స్ అయినా అందరికీ ఒకటే, అందరికంటే ఇంపార్టెంట్ మనకు మన తల్లిదండ్రులే. ఎందుకంటే మన మంచి కోరుకునేది వాళ్ళే. మీకైనా డ్రింకర్ సాయి ఎంత ఓకే, మీ తల్లిదండ్రులే మీకు ఇంపార్టెంట్. మా ఫాదర్.
మా మీద అభిమానంతో ఇక్కడికి వచ్చి ఇంత టైం స్పేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి చేతులెత్తి పెద్దలు, పిల్లలు, మరి నాకన్నా బాగా జ్ఞానులు ఇక్కడ ఉన్నారు. మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆశీర్వదించడానికి మీరందరూ వచ్చారు. Thank you. మరి మీ అందరికీ తెలుసు, నేను 20 ఏళ్ల వయసులోనే డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా సినిమా పరిశ్రమలోకి వెళ్ళాను. మరి 21 ఏళ్ళకే, 22 ఏళ్ళకే నేను సినిమా తీశా. 28 ఏళ్ళకి రిటైర్ అయిపోవడం కూడా అయిపోయింది. పుణ్యదంపతులు లాస్ట్ సినిమా, పుణ్యదంపతులు, అనాథగాడిది, అలాగే దొంగోడు వచ్చాడు, అనురాగబంధం, ఇలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేసాం. అన్నీ సక్సెస్ అయినాయి. అన్నింటిలో తప్ప ఒక పుణ్యదంపతుల్లో తప్ప అన్నింటిలో లాభాలు వచ్చినాయి. పుణ్యదంపతుల్లో మాత్రం పెద్దగా లాభాలు రాలేదు. ఏదేమైనా నా ఎక్స్పీరియన్స్ కానీ, నా ఇన్ఫ్లుయెన్స్ కానీ నా బిడ్డకు ఉపయోగపడలా. ఎందుకంటే ఏజ్ గ్యాప్ తర్వాత పీరియడ్ గ్యాప్ వచ్చేసింది. నేను 87కి రిటైర్ అయిపోయా, 88కి. మరి ఎక్కడ 88, ఎక్కడ 2004. సో ఈ మధ్యకాలంలో కొత్త కొత్త ఆర్టిస్టులు, కొత్త కొత్త ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ వచ్చారు. మీకు తెలుసు, బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ సినిమా రంగంలో పైకి రావాలంటే చాలా కష్టం. మరి అంత కష్టమైన మూమెంట్లో మా అబ్బాయికి అవకాశం ఇచ్చి, మరి సినిమా హీరోలు, పెద్ద పెద్ద హీరోల పిల్లల్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటారు, కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసి వాళ్ళని ప్రమోట్ చేస్తారు. అలా ప్రమోట్ చేయడానికి మా అబ్బాయికి ఎవరు లేరు. అలాంటి స్థితిలో మరి బసవరాజ్ శ్రీనివాస్ గారు కానీ, ఇస్మాయిల్ గారు కానీ, అలాగే మా డైరెక్టర్ కిరణ్ కానీ, వీళ్ళు మా అబ్బాయిని టేకప్ చేసి, నిజంగా మీరు సినిమా చూస్తే సాయి కోసమే, ధర్మ కోసమే సినిమా తీశారా అనే అనుమానం కూడా మీకు వస్తుంది. ఎందుకంటే స్క్రీన్ మీద ఎంతసేపు హీరోని ఎలివేట్ చేయడమే కార్యక్రమంగా పెట్టుకుని హీరోతో ఎంత చేయించాలో ఎవరు కొత్త హీరో అని అనుకోరు. మీరు ఇందాక టీజర్ చూశారు, తమ్ముడు లేకపోతే ఎక్కడన్నా తత్రబిత్ర అయినట్టుగా ఎక్కడ మీకు కనిపించుండదు. ఎందుకంటే ఇది టీజర్, బట్ సినిమా నేను చూసా, రఫ్ సినిమా చూసా. చూసినప్పుడు నాకు అనిపించింది, వీడు ఒక 20 సినిమాలు చేసిన వాడు హీరోలాగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళలాగా బాగా చేశాడు. సినిమా ప్రత్యేకంగా యూత్కి, కుర్రాళ్ళకి బాగా నచ్చే సినిమా. అలాగే సినిమా చూసినందుకు లేదు రేపొద్దునే అవార్డ్స్ వచ్చేటప్పుడు కూడా మెసేజ్ ఓరియంటెడ్ సినిమా.
బాబు గారు ఆయన సపోర్ట్ కనుక లేకపోతే ఈరోజు ఈ విధంగా ఈ ఫంక్షన్ జరగదు. అవునా కాదా? లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చాం బ్రదర్, ఇక్కడికి హైదరాబాద్ నుంచి వచ్చాం. సరే, ఇక మన సినిమా విషయంకి వెళ్దాం. డ్రింకర్ సాయి సినిమా పేరు. డ్రింకర్ సాయి అనే పేరు అసలు ఎందుకు పెట్టాడు అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. బ్రదర్, ఇంటికి ఒక సాయి ఉన్నాడు, ఇంటికి ఒక సాయి ఉన్నాడు. సాయి అనే పేరు తెలియనోడు అంటే ఎవడో లేడు. అవునా కాదా చెప్పండి బ్రదర్, అవునా కాదా? దానికోసమే సాయి అనే పేరు అందరికీ తెలుసు కాబట్టి సాయి డ్రింకర్ సాయి అని పెట్టాడు. డ్రింకర్ ఎందుకు పెట్టాడంటే ఆడు మందు అవుతాడు కాబట్టి కంటిన్యూగా నాన్ స్టాప్గా ఆడు ఒక ఎక్స్ప్రెస్ అంతే మందులో, కాబట్టి డ్రింకర్ అని పెట్టా. అది టైటిల్కి అర్థం. ఇక నెక్స్ట్ టీజర్ చూశారు కదా మీరంతా. టీజర్ చూసినప్పుడు అనుకోవచ్చు ఏంటి కొంచెం బూతుల్లాగా ఉందని అనుకోవచ్చు. భయ్యా మనం మాట్లాడుకునే మాటలు భయ్యా బయట అయ్యి, అవునా కాదా? జనరల్గా మనం మాట్లాడుకునేది, దానిలో బూతేమి లేదు, దానిలో బూతేమి లేదు. ఈ టీజర్కి యూత్ కోసం చేశా నేను, మాస్ జనాల కోసం చేశా నేను, మాస్ పీపుల్ కోసం చేశా ఈ సినిమా. నాకు వేరే క్లాస్ గీస్ అక్కర్లా, మాస్ కోసం చేశాను కాబట్టి టీజర్ ఇలా ఉంది. కానీ సినిమాలో చాలా మంచి విషయం చెప్పాను బ్రదర్. ఇప్పుడు ఎవరైతే నన్ను తిట్టుకోవచ్చు, ఏ టీజర్ ఎలా ఉంది కొంచెం ఇలా రాసేయండి డైలాగ్ అనుకోవచ్చు. సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చి డెఫినెట్గా నా క్లాప్స్ కొడతారు, నా నమ్మకం అది. డెఫినెట్గా నేను చెప్తున్నా, 100% క్లాప్స్ కొడతారు. అరే డ్రింకర్ సాయి తప్పుగా అర్థం చేసుకున్నావురా, సూపర్ తీసారా సినిమా, వీళ్ళు చిన్న సినిమా అయినా సరే ఎరగొట్టేశారా. నో డౌట్ అనకపోతే నన్ను అడగండి బ్రదర్, మీరు ఎక్కడైనా కనిపించి అడగండి నన్ను, ఏంట్రా బాబు ఇలాంటి సినిమా.